నందమూరి బాలయ్యతో నటించడానికి గతంలో చాలామంది హీరోయిన్లు ఇష్టపడేవారు కాదు. ఎందుకంటే ఆయన ఏజ్ పరంగా ఎక్కువే. అందుకోసమే హీరోయిన్లు ఆయనతో నటిస్తే కుర్ర హీరోయిన్లతో ఛాన్స్ రాదనే నెపంతో కొంతమంది హీరోయిన్లు బాలయ్యతో నటించడానికి ఇష్టపడేవారు కాదు. కానీ ప్రస్తుతం ట్రెండ్ మారింది. నందమూరి బాలయ్య నెంబర్ వన్గా ఉన్నారు. టాలీవుడ్లో నెంబర్ వన్ హీరోగా ఉండడంతో ఇప్పుడు హీరోయిన్లంతా నందమూరి బాలయ్యతో నటించడానికి క్యూ అయితే కట్టేశారు. సినీ చరిత్రలో కని విని ఎరుగని రీతిలో నందమూరి బాలయ్య వరుసగా హ్యాట్రిక్లు కొడుతూ ఈ ఏజ్లో నంబర్ వన్గా ఉన్నారు. ఇక ఆయన ఏజ్లో ఉన్న చాలామంది బాలీవుడ్, టాలీవుడ్ హీరోలందరూ కూడా వెనుకంజలో ఉన్నారని చెప్పుకోవాలి. అసలు కొందరికైతే ఛాన్స్లే లేవు. నందమూరి బాలయ్య మాత్రం ఈ ఏజ్లో కూడా వరుసగా పది సినిమాలకి సైనప్ చేసేసారు. ఆల్రెడీ హ్యాట్రిక్ సాధించారు. ఇలా ముందుకు దూసుకుపోతున్న హీరో నందమూరి బాలయ్య. అందుకోసమే ఆయన కోసం చాలామంది హీరోయిన్లు పోటీ పడుతున్నట్లు సమాచారం. అంతేకాకుండా క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా ఆయనతో నటించడానికి ఇష్టపడుతున్నారు. ప్రొడ్యూసర్లు కూడా ఎన్ని కోట్లైనా పెడతాం, బాలయ్యతో ఒక్క సినిమా తీయండి అంటూ డైరెక్టర్లకు చెప్తున్నారు. ఇక బాలయ్య మాత్రం ఆచి తూచి అడుగేస్తున్నారు. ఎందుకంటే ఆయన వయసు పెరిగిపోతుంది. ఇప్పుడు ఏ సినిమా తీసినా కూడా హిట్ అవ్వాలి. ఎందుకంటే ఆయన మార్కెట్ పడిపోకుండా ఉండాలంటే వరుస హిట్టులతో దూసుకుపోవాలి. అందుకోసమే ఆయన మంచి కథను ఎంచుకొని, మంచి డైరెక్టర్ని ఎంచుకొని మరి సినిమాలో దిగుతున్నారు. అందుకోసమే గత సినిమాలన్నీ కూడా వరుస హిట్లు అయ్యాయి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.